హాయ్ అండి, అస్సలాము అలైకుం, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. MRS Gardenerకి స్వాగతం అండి. ఈవేళ చూడండి, ముందు ఏటెట్టుకొని కూర్చున్నాను. ఈవేళ అరటిపళ్ళు బెల్లంతో నేను మంచి లిక్విడ్ తయారు చేస్తానండి. బనానా ఫెర్టిలైజర్ తయారు చేస్తాను. చూసారా? ఇంకా నేను తెచ్చాను. ఈ పళ్ళన్నీ చిన్న ముక్కలు కోసిన తర్వాత మళ్ళీ ఇందులో ఏటెత్తాను మీకు చూపెడతాను, ఓకేనా? నీకు చూడండి, బకెట్లో ఎక్కువ ఉంది కదా, అందుకే నేను ఇంకో చిన్న బకెట్, ఈ బకెట్లో నేను చేస్తున్నాను. దీని మీద మూత ఉంది. చిన్న చిన్న ముక్కలు కోసి ఇందులో వేస్తాను. ఇంకో ఇందులో ఇలా చిన్న చిన్న ముక్కలు కోసుకొని ఇందులో వేసుకుందాం. ముందు చాలాసార్లు పెట్టానండి, మళ్ళా కొత్తగా అడుగుతున్నారా? కొత్త వాళ్ళకైతే తెలుస్తుంది నేను ఈ మొక్కలకి బనానా ఫెర్టిలైజర్ ఎలా తయారు చేసేస్తున్నాను. ఇది ముందు నేను 2 వీడియోలు చేసి పెట్టానండి, మళ్ళీ అడుగుతున్నారు, అందుకే మళ్ళీ చేస్తున్నాను మీకోసం. అయిపోయిందండి, ఇదిగో కోసాను అన్నీని. ఇదిగో ఇప్పుడు ఇందులో బెల్లం, ఇంకో ఖాళీ అయిపోయింది ఇది. బెల్లం ఎంత వేస్తానో ఇప్పుడు చూపెడతాను. ఇదిగో చూసారా, బెల్లం కేజీ బెల్లం అండి. ఇదంతా ఇందులో కూరేస్తాను అలాగా, ఓకేనా? మనము వాళ్ళు అమ్ముకుంటారు కదండి, అప్పుడు లాస్ట్ని వెళ్తాం కదా, ఆ లాస్ట్ని వెళ్తే మనకి ఇస్తారు, వాళ్ళకి పనికి రావండి, వాళ్ళు పడేస్తారు. నేను లాస్ట్ని వెళ్ళాను, వెళ్తే ఎంత అమ్మ అంటే ఆవిడ 100 రూపాయలు చెప్పింది. చెప్పడం అయితే నేను 40 రూపాయలు ఇస్తాను అన్నాను, ఇచ్చేసింది. తర్వాత నాకు బెల్లము 60 రూపాయలు కేజీ, అయ్యో 40 రూపాయలు, మొత్తం 100 రూపాయలు దీనికి పెట్టుబడి అయింది. చాలా సూపర్గా బోల్డు రోజులు 6 నెలలు 7 నెలలు వస్తుందండి ఈ ఫెర్టిలైజర్. చాలా సూపర్గా ఉంటుంది మొక్కలకి వేసుకుంటేనే, ఓకేనా? అయిపోయిందండి. ఇప్పుడు ఇదంతా మెత్తగా నలిపేసుకోవడమే. ఇప్పుడు ఇదంతానే ఇలా పిసికేసుకున్నాం మొత్తంగా, అరటిపళ్ళు బెల్లం అన్నీ కలిసిపోయేలా మెత్తగా పిసికేయాలి. ఇంకా చూసారా ఎంత మెత్తగా అయిపోయిందో. మనం ఇలాగ ఒక 10 రోజులకు 15 రోజుల తర్వాత మనం మొక్కలకి వేసుకోవచ్చండి హ్యాపీగా, ఓకేనా ఫ్రెండ్స్? జీరో బడ్జెట్ మొక్కలు బాగా పెంచుకోవచ్చు, ఓకేనా? మీకు ఈ బనానా ఫెర్టిలైజర్ వీడియో నచ్చితే ఎక్కువ లైకులు చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, MRS gardener support చేయండి. మీకు ఎలాగుందో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలాగుందో. మీరు కూడా తక్కువ మొక్కలున్నా ఎక్కువ మొక్కలున్నా ఇలాగ చేసుకొని పెంచుకోండి, ఆరోగ్యానికి కానీ ఆరోగ్యంగా ఉండండి. మీరు సేంద్రీయ పద్ధతిలో పెంచుకుంటే ఎంతో ఆరోగ్యంగా ఉంటామండి, కెమికల్ లేకుండా పండించుకొని, ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ వీడియో కలుసుకుంటాను. బాయ్ అండి.